శివాయ విష్ణు రూపాయ. సూర్యభగవానుడు కేవలం కాంతి ముద్ద మాత్రమే కాదు, సమస్త జీవులను వారు చేయవలసినటువంటి కార్యకలాపాల వైపు ఉన్ముఖం చేస్తాడు, చైతన్య స్ఫూర్తినిస్తాడు. సూర్యుడు అంటే పరబ్రహ్మ స్వరూపం. మన కంటితో మనం చూడటానికి వీలైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం. నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి ఉపశమనం పొందాలంటే ప్రత్యక్ష భగవానుడైన సూర్యదేవుణ్ణి ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం సూర్యుణ్ణి ప్రత్యక్ష దైవంగా భావిస్తాం. హిందూ శాస్త్రంలో సూర్యుని ఉపాసనకు ప్రత్యేక స్థానం ఉంది. నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు, అనారోగ్య సమస్యలకు సులభ పరిష్కారం సూర్య ఆరాధన మాత్రమే. రవివారంగా పిలిచే ఆదివారం రోజు సూర్యుడి అనుగ్రహం కోసం అర్ఘ్యం సమర్పించటం, అంజలి ఘటించటం, సూర్య నమస్కారాలు చేయటం, ఆదిత్య హృదయం పఠించటం చాలా మంచిది. చాలామంది ఎదుర్కొనే ఒక సాధారణమైన సమస్యే డబ్బు. కొందరికి అప్పు ఇచ్చి తిరిగి రాక ఇబ్బంది పడుతున్న వారున్నారు. మరికొందరికి జీతం పెరగడం లేదు, ప్రమోషన్ రావడం లేదు. ఇంకొందరికి ఆస్తి ఉంది కానీ లీగల్ కేసుల్లో ఇరుక్కుపోయి ఉంటుంది. ఎవరికి డబ్బు ఉందో వారు వాడుకోలేకపోతున్నారు. ఎవరికి డబ్బు లేదో సంపాదించే అవకాశం దొరకడం లేదు. ప్రతి ఒక్కరికి వేరువేరుగా ఈ సమస్య ఉంది. కానీ డబ్బు అనేది కేవలం కరెన్సీ మాత్రమే కాదు, ఐశ్వర్యం అంటే మనసుకు సంతోషం ఇచ్చే సంపద. చాలాసార్లు మన దగ్గర అవకాశాలు ఉంటాయి, కానీ మనం మానసికంగా సిద్ధంగా లేకపోవటం వల్ల ఆ అవకాశాలు చేజారిపోతాయి. ఎవరికైనా మంచి ఉద్యోగం ఉండొచ్చు, మంచి స్థితి ఉండిండొచ్చు, కానీ ఒక నిర్ణయం, ఒక తప్పుడు దారి వల్ల జీవితాంతం ఇబ్బందుల్లో పడిపోతుంటాం. పూర్వం ఋషులు మునులు డబ్బు సమస్యలకే కాకుండా ఆరోగ్యం, మానసిక శాంతి, ఐశ్వర్యం అన్నింటికీ ఒక అద్భుతమైన మార్గం చెప్పారు. అదే సౌర మార్గం, అంటే సూర్య ఉపాసన. మీకు తెలిసే ఉంటుంది, రామాయణంలోని యుద్ధకాండలో ఒక ఘట్టం ఉంది. రావణుడితో యుద్ధం జరుగుతుండగా శ్రీరాముడు కూడా ఒక సమయంలో చింతలో పడ్డాడు. ఎన్ని బాణాలు వేస్తున్నా రావణాసురుడు చావటం లేదేంటి అని. అసలు రావణుడు చనిపోతాడా అని దేవతలు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. అప్పుడు అగస్త్య మహర్షి వచ్చి రాముడికి ఆదిత్య హృదయం ఉపదేశం చేశాడు. ఉపదేశం చేసి ఎలా వచ్చాడో అలా వెళ్ళిపోయాడు. అదేంటి, రావణాసురుడు చనిపోయే వరకు ఉండకుండా మహర్షి అలా వెళ్ళిపోవడమేంటి అని సందేహం వస్తుంది కదా.
నేను ఆదిత్య హృదయం ఉపదేశం చేశాక, రాముడు దానిని పారాయణం చేశాక ఇంకా రావణాసురుడు బ్రతికుండడమేంటి? నేనిచ్చిన మంత్రం మీద నాకంత నమ్మకం ఉంది కాబట్టి రావణుడు పోయినట్టే అని అగస్త్య మహర్షి వెళ్ళిపోయాడు. అగస్త్య మహర్షి రాముడికి చెప్పిన ఈ ఆదిత్య హృదయాన్ని భక్తితో శ్రద్ధతో పఠిస్తే నీ లోపల సూర్యశక్తి వెలిగిపోతుంది, శత్రువులు దెబ్బతింటారు, రోగాలు తొలగిపోతాయి, భయాలు భయపడి పారిపోతాయి, ఐశ్వర్యం లభిస్తుంది. ఉదయం సూర్యోదయం ప్రారంభమయ్యే సమయానికి స్నానం చేసి శుచిగా కూర్చొని హృదయంలో బంగారు వర్ణంలో ఉదయిస్తున్న ఆ సూర్యభగవానుణ్ణి తలుచుకొని ఆదిత్య హృదయ శ్లోకాన్ని 3 సార్లు భక్తితో పఠించాలి. ఇది సాధారణ పఠనం కాదు, ఇది శక్తివంతమైన ఒక సాధన. ఏదో హడావిడిగా అయిపోవాలి అని కాకుండా ప్రశాంతంగా చదవండి. మనసులో ఇది ఎప్పుడు ఫలిస్తుంది అని డౌట్ లేకుండా నమ్మకంతో శ్రద్ధతో చేస్తే ఫలితం తప్పకుండా కనిపిస్తుంది. సూర్య ఉపాసన అంటే కేవలం డబ్బు కోసమో కోరికల కోసమో కాదు, మన లోపల బలాన్ని స్పష్టతను వెలిగించటమే. మనలోని ఆ సూర్యశక్తి వెలిగితే డబ్బు, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ సహజంగా వస్తాయి. రామ రావణాసురుడి యుద్ధంలో రాముడి విజయం లాగానే నీ జీవిత యుద్ధంలోనూ విజయం నీదే అవుతుంది. ఇక మీలో ఉన్న చింతను పక్కన పెట్టి సూర్య ఉపాసన ప్రారంభించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి కమెంట్ చేయండి. ధన్యవాదాలు.